ఈరోజు వచ్చేసి జిమ్మిచ్చు శారీస్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి వైట్ కలర్ లేస్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా చిన్న చిన్న కుందన్స్ అతికించారండి, చాలా బాగుంది. క్లాత్ అయితే A1గా ఉంది క్వాలిటీ. అండ్ శారీస్కి పళ్ళు వరకు నడుం వరకు ఇలా ఫుల్గా ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి ఇలా హాఫ్ ఇచ్చారనమాట కుందన్స్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి చికెన్ కారీ బ్లౌజ్ అనమాట. సో ఈ చికెన్ కారీ బ్లౌజ్తో పేరప్ చేశారు. చాలా చాలా బాగుందండి. ఈ శారీ కావాలి అన్న వాళ్ళు ఇక్కడ ఇచ్చిన నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 850 రూపీస్. ఇందులో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. సో ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ కలర్ అనమాట. ఆనియన్ కలర్ అండ్ సేమ్ అన్నింటికి కూడా వైట్ కలర్ బ్లౌజెసే వచ్చాయి. సో దీని మీదకి వచ్చేసి ఈ కలర్, ఇది లావెండర్, లైట్ లావెండర్ కలర్. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. సో చాలా బాగున్నాయి. ఇది ఇంకొక కలర్. యాక్చువల్గా ఫస్ట్ ఈ శారీ చూపిద్దామని ఓపెన్ చేశాము, కానీ నేను రెడ్ శారీ కట్టుకున్నాను కదా, అంతగా కనిపించదని చూపించలేదన్నమాట. సో అన్నింటికి అయితే చికెన్ కర్రీ బ్లౌజెస్ అయితే వచ్చాయి. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి. కేవలం 850 రూపీస్ మాత్రమే. క్వాలిటీ A1గా ఉంది. జిమ్మిచ్చు శారీస్లో లేటెస్ట్ డిజైన్ అనమాట.